Praise the Lord. కీర్తనలు ఐదవ అధ్యాయం రెండవ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది: నా రాజా నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. ఈ వాక్యము ఆయన సన్నిధిలో హృదయపూర్వకమైన ప్రార్థన, దేవుని సాన్నిధ్యాన్ని మరియు ఆయన సహాయాన్ని కోరుతూ చేస్తున్న ప్రార్థన. నా రాజా నా దేవ. దావీదు రాజు ఇక్కడ దేవునిని తన వ్యక్తిగత ప్రభువుగా, ఒక గొప్ప పాలకునిగా, రాజుగా మరియు తన జీవితానికి యజమానిగా అంగీకరిస్తూ ఉన్నాడు. ఇది సమర్పణా భావాన్ని సూచిస్తుంది. దేవా, నా మొర ఆలకించుము అని మన హృదయంలోనే దేవునిని కోరుతూ, దేవునిని ఆశ్రయిస్తూ, మన యొక్క ప్రతి విన్నపము ఆయన సన్నిధిలో చెప్పుకుంటూ, దేవా నా మొర ఆలకించవా, నా ఆర్తధ్వని ఆలకించవా, అయ్యా నిన్నే ప్రార్థిస్తున్నాను అని ఆయన సన్నిధిలో ఆయన దగ్గర హృదయపూర్వకంగా ఆయన ప్రార్థించడమే. మన సమస్యలు, మన అవసరాలు ప్రతిదీ దేవునితో మనం పంచుకుంటూ ఆయన సన్నిధిలో దావీదు ప్రతిరోజు రాత్రికాల సమయంలో, ఉదయకాల సమయంలో ప్రార్థనతో తన రోజును ముగించడము, ప్రార్థించడము కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. గనుక మనకు సహాయము కావలసి వచ్చినప్పుడు మనం మొదటిగా దేవుని వైపే తిరగాలి. ఆయన మన రాజు, మన రక్షకుడు, మన పాలకుడు, మనల్ని పోషించే గొప్ప తండ్రి. మన ప్రార్థన చిన్నది అయినా, అది పెద్ద అవసరమైనా చిన్న అవసరమైనా ఏదైనప్పటికీ ఆయన తప్పక ఆలకిస్తాడు. మన విశ్వాసముతో, నమ్మకముతో ఆయన సన్నిధిలో ఆయనను కోరితే, ఆయన సన్నిధిలో ఆయన్ని అడిగితే తప్పక ఆయన సమాధానం ఇవ్వగల గొప్ప తండ్రి. కనుక మన యొక్క ప్రతి విన్నపం ఆయనతో తెలియజేద్దామా? అయ్యా నా రాజా నా దేవా, నా ఆర్తధ్వని, నా బాధ, నా రోదన ఆలకించండి అయ్యా అని ఆయన సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు మన యొక్క ప్రతి ప్రార్థనకు ఖచ్చితంగా జవాబును మనం పొందుకొనగలము. గనుక దేవుడు మనకు తోడుని నడిపించునుగాక. మరలా ఉదయకాలమే ఆయన సన్నిధిలో లేచి సంతోషముతో ఆయన్ని ఆరాధించుదుముగాక. Amen, amen. God bless you.